రాజకీయ నిరుద్యోగి అయిన భ్రమించింది గన్నే ప్రసాద్ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎంపీ కేసినేని నాని చేస్తున్న ఆరోపణలు ఆయన మానసిక స్థితి ఏ స్థాయిలో దిగజారిందో అర్థమవుతోంది అవినీతికి ప్రతీక జగన్ జగన్మోహన్ రెడ్డి పంచన చేరి నాని నీతి మారిన మాటలు మానుకొని సరైన వైద్యం చేయించుకో రాష్ట్రంలో వైసీపీ ఏ కుంభకోణం బట్టబాలైనా దానిని విజయవాడ పార్లమెంట్ సభ్యుడు శ్రీ కేశినేని శివనాథ్ గారి మీదకి తిప్పే ప్రయత్నం ਚੇਸਤੁ ਨਡਮ ਦੁਰਮਾਰਗਮੈਨਾ ਰਾਜਕੀਆ కుట్రకు సంకేతం ఒకరోజు ఉత్సాహ భూముల ఆరోపణలు మరొక రోజు ఇలా జగన్ రెడ్డి గ్యాంగ్ పై వస్తున్న ప్రతి అవినీతి నాని మానసిక స్థితిని చూపుతుంది నాడు వ్యాపార పరంగా నేడు రాజకీయంగా తమ్ముడు ఎదుగుదలను తట్టుకోలేక పబ్లిక్ డొమైన్ లో ఉన్న విషయాలను తక్కుదవ పట్టిస్తూ ట్విట్టర్ పక్షిలా చూస్తున్నాడు తానే అత్యంత నీతిమంతుండని అనే నాని తన హోటళ్లను తన ఉద్యోగుల పేర్లతో లీజు ఇచ్చి వారినే డైరెక్టర్లుగా చూపించి బ్యాంకులను మోసం చేసిన వారిగా అలాంటి వ్యక్తి మళ్లీ నీతి నిజాయితీ అని మాట్లాడడం హాస్యాస్పదం నీ దుర్బుద్ధిని ప్రజలు చూస్తున్నారు వాస్తవాలను వ్యక్తిగత త్యాగాలను అభివృద్ధికి సంకేతమైన ప్రజా నాయకుడిపై అవాస్తవాలతో దుష్ప్రచారం చేయాలని రాజకీయ గేమ్లు మానుకో కేసు